Welcome to sml tomoto farmer channel. అందరికీ నమస్తే అన్న. చూడండి, ఇది మహారాష్ట్ర. మహారాష్ట్రలో టమోటా మండి గోడౌన్లు, మండీలు ఉంటే చూడండి, ఇది వర్షం వలన మొత్తం రేకుల షెడ్లు, అవి రేకుల షెడ్లు, రేకుల షెడ్లే ఎగిరిపోయినాయి. ఎగిరిపోయి చెట్లకి ఎక్కినాయి చూడండి రేకులు. చూడండి, మీరే చూడండి. నేను ఎందువలన చెప్తున్నానంటే, మహారాష్ట్రలో ఎంత హెవీ ప్లాంటేషన్ జరిగినా కూడా, స్టేకింగ్ ఎంత చేసినా కూడా, స్టేకింగ్ ఈ గాలికి మొత్తం పడిపోయి ఉంటుంది, చెట్లు అయితే డ్యామేజ్ అయి ఉంటాయి. దానివల్ల మనకి రేట్ అయితే పోవచ్చన్న. అది దేవుని మీద దయ, దేవుడు కరుణిస్తే ఎంతైనా పోవచ్చు రేటు, అది చెప్పలేము. కానీ కొమ్మలు మొత్తం అంతా ఇరిగిపోయినాయి, ఇంకా టమాటా చెట్లు ఇరగకుండా ఉంటాయా? అందుకోసమే చెప్తున్నా, మన సైడ్ అయితే ప్లాంటేషన్ చేసిన వాళ్ళు జాగ్రత్తగా అయితే తోటనైతే చూసుకోండి. గజ్జి పడకుండా వర్షానికి స్ప్రేయింగ్లు అయితే time to time చేసుకొని బాగా అయితే చూసుకోండి. చూడండి, మొత్తం టమోటా క్రేట్లు కానించి మొత్తం కొట్టుకొని అయితే వెళ్ళినాయి. ఎంత జోరుగా వర్షం పడి మొత్తం గాలి ఆడింటే ఇంత రేకుల షెడ్ మొత్తం అంతా ఎగిరిపోయినా చూడండి. ఇది వర్షం పడుతున్నప్పుడు, అది వర్షం పడి నిలిచిపోయినాక అది మొత్తము చూడండి ఎంత గాలి ఆడిందో. అదే అందుకోసమే చెప్తున్నా, మన సైడ్ అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోండి. ఈ రేటు ఎట్లా అంటే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు మనకి. చూడండి, అతనైతే వర్షం పడిందని సంతోషంతో వాటర్లో ఉన్నాడో లేకపోతే అతని పంట నష్టమైందనేసి అక్కడ వచ్చి ఉన్నాడో తెలియదు. కానీ చూడండి, ఆ బస్సును కూడా పోనీయడం లేదు అతను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేస్తే ఇంకొకరు చూస్తారు. ఎందువలన చెప్తున్నా అంటే, ఇంకొకరు చూసిన తర్వాత వాళ్ళు కూడా ప్లాంటేషన్ చేసింటే కొంచెం జాగ్రత్తగా నల్ల మచ్చ గజ్జి రాకుండా కొంచెం చూసుకుంటారు. అంతేగాని మీరు షేర్ చేసిన వల్ల నాకేం లాభం.